చేతికి ఇవ్వకూడని వస్తువులు. మనం నిత్య జీవితంలో కొన్ని వస్తువులు ఇతరులకి చేతికి ఇవ్వకూడదు, మనం కూడా తీసుకోకూడదు. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది పాలు. పాలు మన ఇతరులకి చేతికి ఇవ్వకూడదు. నూనె, పాలు చేతికి విరోధం ఏర్పడుతుంది అంటారు. అలాగే నూనె, మినుములు, నువ్వులు, గుమ్మడికాయ, ఉప్పు, అరటికాయలు, కోడిగుడ్లు ఇవేమి కూడా మన చేతికి తీసుకోకూడదు, ఇతరులకి ఇవ్వకూడదు. అలాగే సోమవారం, శనివారం గుమ్మడికాయ, ఉప్పు కొని ఇంటికి తీసుకుని రాకూడదు. గుమ్మడికాయ అయితే అసలు తీసుకురాకూడదు, డబ్బులు ఇచ్చే తీసుకోవాలి. ఊరికి ఇస్తే ఎవరు తీసుకోవద్దు, ఉచితంగా తీసుకోకూడదు. డబ్బులు ఎంతో కొంత ఇచ్చే తీసుకోవాలి. మంగళవారం, శుక్రవారం బియ్యం, డబ్బులు, ఉప్పు ఇవ్వకూడదు. అలాగే చీకటి పడిన తర్వాత పాలు, మజ్జిగ, పెరుగు ఇవ్వకూడదు. మంగళవారం, శుక్రవారం అత్తింటి నుండి పుట్టింటికి, పుట్టింటి నుండి అత్తగారింటికి ఆడవారు ప్రయాణం చేయకూడదు. ప్రయాణం చేయకూడదు. శనివారం అరటికాయ, గోంగూర వండకూడదు, తినకూడదు, బయట కూడా తినకూడదు. అలాగే ఉదయం సాయంత్రం పూట నీళ్ళ బిందె ఎప్పుడు కూడా నిండుగా పెట్టుకోవాలి. లక్ష్మీదేవి నీళ్ళ బిందె చూస్తుందని, నీళ్ళు నిండుగా లేకపోతే అలాగే మన ఇంట్లో సంపద కూడా వెళ్ళిపోతుంది. బాత్రూంలో నీళ్ళ బకెట్ కూడా నిండుగా పెట్టుకోవాలి. ఇంటి పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇవన్నీ పాటిస్తూ ఉంటే మనకి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.